అందరికీ నమస్కారం అండి. నా పేరు కళ్యాణి, రాజమహేంద్రవరం జనసేన పార్టీ వీరమహిళని. అయ్యా దువ్వాడ గారు, మిమ్మల్ని చూస్తే గురువింద గింజ గుర్తొస్తుందండి. ఎందుకంటే ఇంట్లో భార్యని పిల్లల్ని నడి రోడ్డు మీద వదిలేసి మీరు చేస్తున్న దారుణాలు చూడలేక ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చచ్చిపోతున్నారు సార్. అలాంటిది మీరు మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నిన్న నోటుకొచ్చినట్టు మాట్లాడారు. కబడ్దారండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. ఇల్లు చక్కబెట్టలేనమ్మా ఊరి మీద పడి ఏడ్చిందంట, అలా ఉంది మీ విషయం. ముందు మీ భార్యకి మీ పిల్లలకి న్యాయం చేయండి, ఆ తర్వాత మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతారు. మా అధినేత కాలు గోటికి కూడా సరిపోరు దువ్వాడ శ్రీనివాస్ గారు. మీరు పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే కనుక చూస్తూ ఊరుకోము. ప్రశ్నిస్తే తప్ప, ప్రశ్నించడం రాదా? అందరూ వచ్చి మీ మీద ప్రశ్నించామనుకోండి, మీరు సమాధానం చెప్పలేక చచ్చిపోతారు. అనవసరంగా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే కనుక జన సైనికులు వీర మహిళలు చూస్తూ ఊరుకుంటారు అని మటుకి అనుకోకండి. నోటుకు వచ్చినట్టు పేలుతున్నారు ఏంటండి? మేము మాట్లాడామనుకోండి తల ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియదు మీకు. అలాంటిది మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా మా అధినేత గురించి? పిచ్చ పిచ్చ వేషాలు వేయద్దు దువ్వాడ శ్రీనివాస్ గారు. అంటే మీకు కేసులు అంటే భయం అన్నమాట. మీ మీద కేసులు పెడుతున్నారు అని చెప్పి మీరు చేసిన యథోపనులకి మీ మీద కేసులు పెడతారని చెప్పి భయంతో ఈ రోజున టాపిక్ డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతో మా అధినేత నోటుకు వచ్చినట్టు తిడుతున్నారు కదా. మా అధినేత ఊరుకున్న ఆయన మంచితనంతో మేమైతే ఊరుకోమండి. మీ రాసలీలలు ఏమైనా ఉంటే మీ ఇంట్లో చూసుకోండి. మీ సంసారాన్ని తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెట్టారు. మీరు మా అధినేత గురించి మాట్లాడాలా? ఏం మాట్లాడుతున్నారండి? కొంచెం జ్ఞానం అనేది ఉందా? బుర్ర పెరిగింది కానీ బుద్ధి పెరగలేదంట దువ్వాడ శ్రీనివాస్ గారికి. అందుకని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకొకసారి కనుక మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి నోటికొచ్చినట్టు మాట్లాడితే కనుక ఇంటికొచ్చి తరిమి తరిమి కొడతారు జన సైనికులు, వీర మహిళలు, గుర్తుంచుకోవాలి. జై జనసేన.